ఒక సామాన్య పౌరుడిగా ఈరోజు రాజమండ్రి నుంచి గోకవరం ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తున్నాను. నా కారు ప్రాబ్లం రావడం వల్ల అక్కడ చిరంజీవి బస్ షెల్టర్ దగ్గర అక్కడ విద్యార్థులు పడే కష్టాలన్నీ విన్నాను. తర్వాత వీరితో పాటు బస్సు ఎక్కడం జరిగింది. అంటే రెండు బస్సులు, ఈ పల్లె వెలుగు బస్సులు రెండు వచ్చాయన్నారు. ఆ రెండు బస్సుల్లో కూడా అసలు మొత్తం ఫుల్ హౌస్ఫుల్ అయిపోవడం వల్ల ఆ బస్సులు ఎక్కడానికి అవకాశం లేని పరిస్థితి. ఈ పరిస్థితుల్లో పిల్లలు మరి నాతో పాటు బస్సు ఎక్కడం జరిగింది. ఈ బస్సు ఏంటంటే ఎల్హెచ్ అనమాట, లిమిటెడ్ హాల్స్ బస్సు. ఈ బస్సుకి ఏంటంటే టికెట్ నలభై ఐదు రూపాయలు ఇవ్వాలి. పల్లె వెలుగు బస్సు అయితే ఫ్రీ పాస్. ఇది పల్లె వెలుగు బస్సులు ఖాళీ లేకపోవడం వల్ల ఇది లాస్ట్ బస్సు. సుమారు ఎనిమిది పావుకి బస్సు ఎక్కడం జరిగింది. నలభై ఐదు రూపాయలు ఒక్కొక్కరు టికెట్ ఇచ్చి బస్సు ఎక్కడం జరిగింది. అంటే గోకవరంలో దిగి మళ్ళీ తంటికొండ ఆటో మీద వెళ్లాల్సిన పరిస్థితి. అంటే గోకవరం మండలంలో ఉన్న చుట్టుపక్కల గ్రామాల పరిస్థితి. ఇదే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఎన్నో ఇబ్బందులు పడతా ఉన్నారు. కాలేజీకి వెళ్ళే పిల్లలు, నిరుపేద పిల్లలకి ఎల్హెచ్ బస్సు ఒకటి, లేకపోతే పల్లె వెలుగు బస్సు ఒకటి, ఈ ఈ యొక్క నిర్ణయాలు ఏంటి, బుద్ధి లేని గాడిదలారని చెప్పి అడుగుతా ఉన్నాను నేను. పాలకులను అడుగుతా ఉన్నాను. ఏసీ రూమ్ లో కూర్చుని మీ ఇష్టం వచ్చినట్టు నిర్ణయాలు తీసుకోవడం కాదు, ఇక్కడ కష్టపడి పేదరికంలో ఉండి చదువుకునే విద్యార్థుల కోసం బస్సుల్లో కేటాయింప. ఒక బస్సు ఎక్కితే ఫ్రీ, ఒక బస్సు ఎక్కితే ఆ నలభై ఐదు రూపాయలు కట్టాలి. ఎక్కడి నుంచి వస్తాయి నలభై ఐదు రూపాయలకి? ఇప్పుడు ఎన్నో ఇబ్బందులు పడుతున్నటువంటి విద్యార్థుల కోసం చదువుకునే విద్యార్థులకి ప్రతి బస్సు ఉచితంగా ఉండే విధంగా, పేద పిల్లలందరూ కూడా ప్రతి మండల కేంద్రంలో కూడా ఐటీఐ, పాలిటెక్నిక్, డిగ్రీ కాలేజీలు ఉండే విధంగా, ఇలా రోజు నలభై యాభై కిలోమీటర్లు ప్రయాణం చేసి మరి అలిసిపోయి ఇబ్బందులు పడే పరిస్థితి లేకుండా ఉండేలా చేస్తానని చెప్పి తెలియజేస్తూ అక్కడ రాజమండ్రి బస్ షెల్టర్ దగ్గర గంట సేపు పిల్లలతో పాటు వెయిట్ చేయడం జరిగింది. కనీసం అక్కడ రాజమండ్రి మున్సిపాలిటీ వాళ్ళు కనీసం ఒక టాయిలెట్స్ కూడా కట్టించిన దౌర్భాగ్య పరిస్థితి. మరి జన సమూహం ఉన్న చోట, ప్రయాణికులు ఎక్కువ ఉన్న చోట టాయిలెట్స్ పెట్టాల్సిన అవసరం, కనీస బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కనీసం ఒక టాయిలెట్స్ లేవు. బస్సు దిగిన తర్వాత కనీసం ఒక టాయిలెట్స్ ఉండవు. ఇంటికి వెళ్ళే వరకు పిల్లలు ఎన్ని ఇబ్బందులు పడతారని చెప్పి సందర్భంగా నేను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాను. JanaSenaParty తరఫున జగ్గంపేట నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. గెలిచిన తర్వాత వ్యవస్థ మార్పుకి తప్పకుండా ప్రయత్నం చేస్తానని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.